2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రాష్ట్ర విద్యుత్ అవసరాల కోసం నల్గొండ జిల్లాలో అతిపెద్ద భారీ project Yadadri thermal power plant నిర్మితమవుతోంది. 4000 మెగావాట్లతో నిర్మితమవుతున్నటువంటి ఈ ప్లాంట్లో 5 విభాగాలుగా విభజించారు. ఇక 5 యూనిట్లలో ఒక యూనిట్ని ఇప్పటికే ట్రయల్ రన్ నిర్వహించారు. తాజాగా అర్ధరాత్రి 12 గంటలు దాటిన తర్వాత నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్లో యూనిట్ 1లో బాయిలర్ నుంచి లీక్ అయినటువంటి ఆయిల్ కారణంగా కూడా మంటలు చెలరేగాయి. దట్టమైన మంటలు పొగలతో కూడుకున్నటువంటి ఆ ఫైర్కి సంబంధించి ఇక అధికారులు అయితే గోప్యంగా ఉంచుతున్నారని చెప్పొచ్చు. ప్రస్తుతం అక్కడ కొంతమేర డ్యామేజ్, ఆస్తి నష్టం జరిగింది. ప్రాణ నష్టం కూడా ఎలాంటి జరగకపోవడంతో అధికారులు కొంత ఉపశమనం పొందారని చెప్పొచ్చు. మొత్తంగా 4000 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తిని ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 2014లో అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ పథకానికి అంకురార్పణ చేసింది. అయితే కృష్ణానది నుంచి భారీగా నీటిని వినియోగిస్తూనే తక్కువ పర్యావరణ నష్టంతో ఇక సింగరేణి నుంచి వచ్చేటువంటి బొగ్గుని, ఐడల్ పవర్ని ఎక్కువ ఉత్పత్తి చేసే విధంగా, తక్కువ బొగ్గును ఉపయోగించి ఎక్కువ ఉత్పత్తి విద్యుత్తును చేసే విధంగా ఈ ప్రాజెక్టుని డిజైన్ చేశారు. దీన్ని టీజీ జెన్కో ఇప్పటి వరకు అయితే నిర్మిస్తోంది బిహెచ్ఎల్ ఆధ్వర్యంతో. ఇక దీంట్లో ఇప్పటివరకు రాత్రి జరిగినటువంటి థర్మల్ విద్యుత్ ప్లాంట్కు సంబంధించినటువంటి యూనిట్ 1లో జరిగిన అగ్ని ప్రమాదంలో భారీగా ఆస్తి నష్టం జరిగినట్టుగా అయితే సమాచారం అయితే ఉంది. కానీ అధికారులు మాత్రం దీన్ని గోప్యంగా ఉంచుతున్నారు. మరొక వైపుకు ఇక ఈ ప్రాంతంలో 30,000 ఉద్యోగాలని సృష్టించే విధంగా తెలంగాణ రాష్ట్ర విద్యుత్ అవసరాలన్నింటికి కూడా సమాధానం చెప్పే విధంగా ఈ ప్రాజెక్టు రూపుదిద్దుకుంటోంది. అయితే ఇప్పటివరకు మాత్రం ఇంకా గత 10 సంవత్సరాల నుంచి కూడా అంటే తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ పాలనలో 16 నెలలతో కలిపి దాదాపు 11 సంవత్సరాల 6 నెలలు అవుతుంది. ఈ కాలమంతా కూడా నత్తనడకన పనులు సాగుతున్నాయి. ఇప్పటికే ఇంకా విద్యుత్ శాఖ మంత్రి ప్రత్యేకంగా దీనిపై దృష్టి సారించినప్పటికీ కూడా కొంతమేర ఇప్పటి వరకు చూసుకుంటే ఖచ్చితంగా ఒక 3 ప్లాంట్లలో మాత్రమే విద్యుత్ ఉత్పత్తి చేసే విధంగా ప్రాజెక్టు ముందుకు సాగింది. ఇంకా మరొక 2 యూనిట్లకు సంబంధించి కూడా రాత్రి జరిగిన ప్రమాదంతో మరికొన్ని రోజులు ఆలస్యమయ్యే అవకాశం అయితే ఉందని చెప్పి నిపుణులు చెప్తున్న పరిస్థితి ఉంది. ఇక మొత్తంగా రాత్రి Yadadri thermal power plant Nalgonda జిల్లా వీర్లపాలెంలో ఉన్నటువంటి ఆ పవర్ ప్లాంట్ సమీపంలో అర్ధరాత్రి ఎవరు లేని సమయంలో ఆయిల్ లీక్ కావడంతో కూడా ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పుడే అధికారులంతా కూడా నిపుణుల కమిటీ వేసి దానిపై ఇంకా సమీక్ష నిర్వహిస్తున్నారు. తర్వాత మీడియాకు విషయాలు వెల్లడించే అవకాశం అయితే ఉంటుంది. కొద్ది రోజుల నుంచి కూడా జరుగుతున్నటువంటి పనుల నేపథ్యం, మరొక వైపుకు ఎండలు ఎక్కువగా ఉండడం, కృష్ణానదిలో నీటి లభ్యత తక్కువగా ఉండడం, మరొక వైపుకు సింగరేణి నుంచి ప్రత్యేకంగా వేసినటువంటి రైల్వే ట్రాక్ ద్వారా అక్కడికి బొగ్గు సరఫరా చేసే విషయంలో అధికారులు తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల్లో కొంతమేర అయితే జాప్యం జరుగుతుందనే వాదన బలంగా వినిపిస్తుంది. ఇంకా ఏదేమైనప్పటికీ నల్గొండ జిల్లాలో అతిపెద్ద పవర్ ప్లాంట్ ప్రాజెక్టు త్వరలో పూర్తి కావాలని చెప్పి ఆ ప్రాంత ప్రజలంతా కోరుకుంటున్నారు. విద్య, ఉద్యోగం అవకాశాలన్నింటినీ కూడా కల్పించే దిశగా ప్రాజెక్టు రూపుదిద్దుకుంటున్న నేపథ్యంలోనే రాత్రి జరిగిన ప్రమాద ఘటన కొంతమేర పనులకు బ్రేక్ కలిగించే విధంగా ఎండ్ పెట్టిందని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే ఇక ఈ ఘటనకు సంబంధించి ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం కొనసాగుతుంది. తర్వాత ప్రాజెక్టులో జరిగిన అంచనా నష్టానికి సంబంధించి కూడా ఏం చెప్తారో అధికారులు చెప్పేంత వరకు కూడా వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ప్రస్తుతం రాత్రి జరిగినటువంటి విద్యుత్ థర్మల్ పవర్ ప్లాంట్ వీర్లపాలెంలో జరిగిన ఘటనకు సంబంధించినటువంటి తాజా అప్డేట్. విజువల్ న్యూస్ మధుతో వెంకటరెడ్డి, నల్గొండ.